హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి ఇంకా కర్రీ వచ్చేసి ఇంకా బెండకాయ రొయ్యలు మసాలా కర్రీ మాట. ఇది మసాలా ఫ్రై మాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాము. మీకు కూడా బాగా నచ్చేస్తుంది అన్నమాట. ఒకవేళ నేను చేసే విధానం మీకు నచ్చితే మీరు ట్రై చేద్దరు కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడు ఏంటంటే బెండకాయ రొయ్యలు పులుసు అలా పెట్టుకుంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇంక ఇక్కడ ముందుగా వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకుని అయితే అందులో అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇంకా దాంతోపాటుగా ఇంకా ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. నేనైతే ఒక 4 చిన్న ఉల్లిపాయలు అంటే మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. దీనికి కొంచెం ఉల్లిపాయ టమాటా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అందులోనే ఇంకా కరివేపాకు కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా తొందరగా ఫ్రై అవ్వాలంటే మీకు తెలిసిందే కదా, ఇంకా సాల్ట్ వేసేస్తే తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయ వచ్చేసి. కూర కూడా చాలా టేస్ట్ ఉంటుంది, ఎందుకంటే ఉల్లిపాయలోనే మనం సాల్ట్ వేసేయాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఉప్పు పట్టి చక్కగా బాగుంటుంది. ఇప్పుడు అందులో కొంచెం పసుపు కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంక ఇది కూడా పచ్చిదనం పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. భలే బాగుంటుందండి ఈ కర్రీ వచ్చేసి. ఇంకా ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంక ఇక్కడ పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ రొయ్యలు వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీకి వచ్చేసి. ఇంక ఇది కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ రొయ్యల లోపల ఏంటంటే వాటర్ అయితే ఉంటుంది కదా, వాటర్ అంతా బయటకు వచ్చేసే వరకు చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఏంటంటే ఫ్రై చేసినప్పుడు ఇక్కడే చక్కగా రొయ్యలన్నీ ఉడికిపోవాలన్నమాట, అంత బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే రొయ్యలు కూడా బాగా ఫ్రై అయిపోయింది చూసారు కదా. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలి. మనం ఒక 4 ఉల్లిపాయలు వేసుకుంటే 4 టమాటాలు కూడా వేసుకోవాలి. దీనికి కొంచెం ఉల్లిపాయ టమాటా కొంచెం రొయ్యలు అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇంక ఇది కూడా కొంచెం పచ్చిదనం పోయేంత వరకు కొంచెం సేపు వేయించుకొని ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా టమాటా బెండకాయ కూడా ఒకేసారి ఇంక ఫ్రై అయిపోతుంది. ఇది ఏంటంటే ఈ కర్రీ వచ్చేసి ఇంకా మొత్తం అంతా సిమ్లో పెట్టే చెయ్యాలి. ఇంకా ఇలాగ అయితే కొంచెం చిన్నగా కట్ చేసుకుని అయితే బెండకాయ చిన్నగా కట్ చేసేసుకుని అయితే ఇలాగైతే వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఇంకా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచేసేయండి.
ఇందులో మనం ఎటువంటి వాటర్ వేయం కనుక మనం సిమ్లో పెట్టే ఉడికించాలి. ఒకసారి మధ్య మధ్యలో ఒకసారి మళ్ళీ ఇదంతా కలుపుతూ ఉండాలి, కింద అడుగు పట్టకుండా, ఎందుకంటే మనం వాటర్ వేయట్లేదు కనుక. చూసారా, ఇలాగా మొత్తం అంతా సమంగా కలిసేలాగంతా కలిపేసుకుని మళ్ళీ సిమ్లో పెట్టేసేయండి. ఇందాక చూసారు కదా కలర్ ఇప్పుడైతే బాగా చేంజ్ అయింది, అంత చక్కగా వేగిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా జీలకర్ర, ధనియాలు పౌడర్, కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. ఈ మసాలా అన్నీ మీరు తినేదాన్ని బట్టి ఎంత అంటే కొంచెం మంది ఎక్కువ తింటారు, కొంచెం మంది తక్కువ తింటారు కనుక అది మీరైతే చూసుకుని వేసేసుకోండి. ఈ మసాలా వేసుకున్న తర్వాత కూడా చక్కగా ఫ్రై చేసేయాలి. అందులో కూడా పచ్చిదనం అంతా పోయేంత వరకు ఫ్రై చేసేయాలి. ఇంకా లాస్ట్లో ఇంకొకటి మిగిలిపోయింది కదా, అదేంటో చెప్పండి. కారం అయితే వేసుకోవాలి. అది కూడా మీరు తినేదాన్ని బట్టి అయితే వేసేసుకోండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను. ఇవన్నీ చూసుకుని అయితే కారం అయితే వేస్తున్నాను, ఎందుకంటే ఎండాకాలం కదా, కొంచెం చూసుకుని అయితే వేసుకోవాలి. కారం వేసిన తర్వాత కూడా ఆ పచ్చిదనం పోయేంత వరకు, కారం కూడా కొంచెం పచ్చిదనం ఉంటుంది కదా, అది కూడా పోయేంత వరకు అయితే చక్కగా ఫ్రై చేసేసుకుని మళ్ళీ సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టిన తర్వాత ఒక 3-4 నిమిషాలు అలా సిమ్లో పెట్టేస్తే ఇంకా కూర అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడ ఇంక ఎటువంటి వాటర్ కూడా వేయకూడదు. ఈ కూరకు వాటర్ వేస్తే బాగోదు. కావాలంటే మీకు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకొని దగ్గరికి ఇలాగా ఫ్రై చేసేస్తే ఇంకా చాలా బాగుంటుంది. నాకైతే ఇది చాలా లేత బెండకాయలు కనుక ఇంక ఇలా సరిపోతుంది. లేదు మీకు కొంచెం గ్రేవీగా కావాలంటే నీళ్ళు వేయకుండా పెరుగు అయితే కొంచెం వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఇంకా బెండకాయ రొయ్యలు మసాలా ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు కానీ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటని. బాయ్ అండి అందరికీ.